కానీ అన్న
Happy birthday to Jakkidi Shivacharan Reddy.
Happy birthday to you, Jakkidi Shivacharan Reddy.
అది పెడితే కేక్ కాని రావద్దా అన్న? అది పెడితే కేక్ కానొస్తుందా?
ఏం కాదులే. టిష్యూ పేపర్లు లేదారా? టిష్యూ పేపర్లు కాలేదు. జాగ్రత్త జాగ్రత్త, చిన్నగా వాళ్ళే వస్తారు, పోయాలి, అవసరం లేదు.
ఫస్ట్
ఫస్ట్ నువ్వే ఫస్ట్. మన తెలంగాణ స్టేట్ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడైన మన జక్కిడి శివచరణ్ రెడ్డి గారిది అలా పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మనకు ఇక్కడ అందరం కలిసి యావత్ ఖమ్మం టౌన్ వాసులు అందరూ కలిసి టౌన్ ప్రెసిడెంటు, సెక్రటరీలు, డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్లు అందరం కలిసి కేక్ కట్ చేయడం జరిగింది. వారు ఇలాంటి బర్త్డే వేడుకలు మరి ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ మా యావత్ ఖమ్మం టౌన్ యువత తరపున మేము అందరం కోరుకుంటూ వారికి మరొకసారి హ్యాపీ బర్త్డే విషెస్ తెలియజేసుకుంటున్నాం. Wish you happy birthday Jakkidi Shivacharan Reddy అన్న.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీ జక్కిడి శివచరణ్ రెడ్డి గారి జన్మదినోత్సవం సందర్భంగా ఖమ్మం జిల్లా యువజన కాంగ్రెస్ పక్షాన వారికి హృదయపూర్వక జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆ దేవుడి చల్లని ఆశీస్సులు జక్కిడి శివచరణ్ రెడ్డి గారిపై ఉండాలని చెప్పేసి వారిని వారి కుటుంబ సభ్యులను ఆ దేవుడి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ, ఇదే విధంగా రానున్న రోజుల్లో ఎల్బీ నగర్ కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేగా 2029లో అడుగు పెట్టాలని చెప్పేసి యావత్ తెలంగాణ యువజన కాంగ్రెస్ పక్షాన అనేక మంది యువకుల కోరికలు కలలు కంటున్నారు. వాళ్ళందరి గొంతుకగా, ప్రశ్నించే గొంతుకగా, యువతగా, ఆశయాల సాధకుడిగా 2029లో అసెంబ్లీలో అడుగు పెట్టాలని, ఆ అడుగు పెట్టేందుకు ఆ దేవుడి ఆశీస్సులు, పార్టీ ఆశీస్సులు కూడా ఉండాలని యువజన కాంగ్రెస్ పక్షాన్ని కోరుకుంటూ ఈరోజు జన్మదినోత్సవ సందర్భంగా ఖమ్మం జిల్లా యువజన కాంగ్రెస్ పక్షాన మరొకసారి జక్కిడి శివచరణ్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. హ్యాపీ బర్త్డే జక్కిడి శివచరణ్ రెడ్డి అన్న.